నానమ్మ, ఆ పిక్చర్స్ ఎవరివి?
ఏమ్మా? ఈ పిక్చర్స్ అక్క చిన్నప్పటివి, మావి చాలా ఉన్నాయి ఓల్డ్ అన్నీని. అక్క కాదు, అక్క అంటున్నాను కదా, అక్క కాదు, అత్త చిన్నప్పటివి.
<laughs>
అవి రీసెంట్గా జూన్ 11ని మొన్న అత్తది 50th birthday అయింది కదా. నాకు 22 ఇయర్స్ ఉన్నప్పుడు అత్త పుట్టింది హైదరాబాద్లో. ఆ రోజు 50th birthday కని అమ్మా నాన్న వెళ్ళారు కదా కాలిఫోర్నియా, మనం అందరం ఇక్కడ ఉన్నాం కదా 2 డేస్ అత్త వాళ్ళతోటి స్పెండ్ చేయటానికి వెళ్ళారు కదా. నేను అప్పుడే ఇవన్నీ బయటకు తీసి చూసుకుని, నాకు ఇట్లాగ చూసుకోవటం అలవాటు కదా, అందుకని చూసుకుని ఆ రోజే <coughs> వీడియో పెట్టుకుందామని అనుకున్నాను, కానీ కుదరలేదు. ఇవాళ తీశాను. సరిగ్గా 50 ఏళ్ళు, 50 ఇయర్స్ పూర్తయింది అత్తకి. చాలా సక్సెస్ఫుల్ ఉమెన్ అత్త బికేమ్. నాకైతేను అత్తని చూస్తే చాలా వండర్గా ఉంటుంది. చిన్నప్పుడు అత్తకి నేను టీచర్ని, నేను మదర్ని అన్నీని. తను గ్రాడ్యువల్గా పెద్ద అయ్యే కొద్దీ నాకు టీచర్ అయిపోయింది, నేను తనకు అసిస్టెంట్ అయిపోయాను. ఆ ఫోటోలు అయితే ఇన్ని ఫోటోలు ఉన్నాయి, అవన్నీ తీయాలి. ఇప్పుడు నాకు దొరికినవి చూసుకుంటున్నాను అనమాట. ఇంకా చాలా ఉన్నాయి, నువ్వు చూపిస్తావమ్మా? ఇవి మా ఫస్ట్ కలర్ పిక్చర్స్. ఇవి ఎప్పుడంటే 1982 మార్చిలోను ఏప్రిల్లోను కలర్ పిక్చర్స్ అయితే ఇవి ఫస్ట్వి. కనిపిస్తుందా నీకు? మరి వీడియోలో వస్తుందో లేదో. మీ నాన్న, అత్త, నేను. ఇది తాతయ్య తీసినట్టున్నారు. అత్త చిన్నప్పుడువి 8th మంత్వి ఉంది. ఇది అన్నప్రసన్న రోజు 8th month అది. అత్త పేరు ఫుల్ పేరు శ్రీ లక్ష్మీ నీలిమ. శ్రీ అన్నది ఫస్ట్ స్టార్టింగ్లో పెట్టాలని చెప్పారు పంతులు గారు. మా అత్తగారి పేరు అంటే అత్త నానమ్మ, తాతయ్య మదరు. తాతయ్య మదర్ పేరు వరలక్ష్మి. అందుకని ఆవిడే హైదరాబాద్లోనే అయింది నా డెలివరీ, ఆవిడే వచ్చారు. నాకు అమ్మ లేదు కదా, అందుకని మా అత్తగారు వచ్చారు, అంటే అత్త వాళ్ళ నానమ్మ, ఆవిడ పేరు పెట్టామన్నమాట. అప్పుడు అంతే, పేర్లు అట్లా పెట్టుకుంటారనమాట, పెద్దవాళ్ళవి, ఫాదర్వి, మదర్వి అట్లాగా. ఇవి ఇంకా నేను ఎత్తుకున్నవి అన్నీ ఉండాలి. ఇదైతే హైదరాబాద్ జూ పార్క్కి వెళ్ళాము. అప్పుడు విజిల్ తాతతో పాటే వెళ్ళాము. విజిల్ తాత కెమెరా తెచ్చుకున్నాడు, విజిల్ తాత తీశాడు అనమాట. ఇది తాతయ్య, అత్త. అత్తకప్పుడు 1 year 3 months. కొంచెమే ఎక్కువ ఫాస్ట్గా కూడా నడవట్లేదు అప్పుడు. 1 year 3 months, 3 months కాదు, అక్టోబర్ 1976 అక్టోబర్. కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
అక్కడ వీడియోలో బాగా కనిపిస్తుందా? ఇంకా క్లోజప్లో పెట్టినా? అలాగా ఇవన్నీని గుర్తు తెచ్చుకుని ఇప్పుడు నేను కొన్ని దొరికినాయి అవి చూసుకుంటున్నాను. ఇది ఎంత చిన్న పిక్చరు. ఇది అత్తది 4th year birthday party. 4th year అని అనుకుంటున్నాను. నువ్వు జూమ్ చేస్తే బాగా కనిపిస్తుందేమో చూడు. అక్కర్లేదా? కనిపిస్తుందా? అత్తది ఇది 4th year అంటే 75లో పుట్టింది, 1975. ఇది మీ నాన్న పుట్టకముందు 78, third birthday, not fourth. 3 years complete అయింది. అంతే, కంప్లీట్ అయిన ఇయర్సే కదా చెప్తాము. మేము అప్పుడు ఖైరతాబాదు ఆనందనగర్ కాలనీ అని ఆ కాలనీలో ఉండేవాళ్ళం. అప్పుడు ఇంకా ఇల్లు కట్టుకోలేదు. ఇల్లు అయితే 1982లో కట్టుకున్నాము ఏసురావు నగర్లోను. ఇది ఆనందనగర్ కాలనీ, ఒక టామిలియన్స్ హౌస్లో మేము రెంట్కు ఉండేవాళ్ళం అనమాట. ఇప్పుడు అక్కడున్న పిల్లలు ఆల్మోస్ట్ అక్కడ అందరూ నైబర్స్ అందరూ కూడా టామిలియన్సే. వాళ్ళతో పాటు ఇది కేక్ కటింగ్ అన్నది ఫస్ట్ టైం అనమాట. అంతవరకు అంతకుముందు కేక్ కటింగ్ లేదు, అంతా ట్రెడిషనల్గా చేయటమే. ఇది ఫస్ట్ టైం కేక్ కట్ చేయటం అత్త థర్డ్ ఇయర్కి. థర్డ్ కంప్లీట్ అయిపోయి ఫోర్త్ వచ్చినట్టు కదా. 78 అంటే అంతే. 3 ఇయర్స్ కూడా నేను పేరెంట్ బ్లెస్సింగ్స్ అన్నీ అవే అంతే. వస్తుందా వీడియో? ఇది విజిల్ తాతతో పాటు బిర్లా మందిరు. విజిల్ తాత, మా చెల్లి, అప్పుడు మీ నాన్న పుట్టినప్పుడు అంటే 79. ఇది మార్చిలో ఫిబ్రవరి 6th మీ నాన్న పుట్టాడు, 79. అప్పుడు ఈ చెల్లి వచ్చిందనమాట నాకు అసిస్టెంట్గాను.
ఇంకెవరూ లేరు. అప్పుడు మా అత్తగారు కూడా రాలేదు. బిర్లా మందిర్ అని మీరు వెళ్ళారో లేదో, బిర్లా మందిర్కి వెళ్ళినట్టున్నారు ఒకసారి హైదరాబాద్లోను. చాలా ఫేమస్ టెంపుల్ అనమాట ఇది. మీ నాన్న పుట్టిన ఇయర్ 1979. మా అన్నయ్య, రెండో అన్నయ్య, విజిల్ తాత అంటాం కదా, ఆయనే <laughs> విజిల్ తాత. మీకు అందరికీ కూడా విజిల్ తాతే కదా అప్పటిది అది. ఇది మళ్ళా మా ఇంట్లో. ఇది ఎప్పుడు బర్త్డేను మరి గుర్తు రావట్లే, వెనకాల డేట్ కూడా లేదు. ఇది ఏసురావు నగరు ఇల్లు కట్టుకున్నప్పుడు. ఇది 7th బర్త్డేనేమో, లేకపోతే 8th బర్త్డేను. వాడు పుట్టాడు కదా ఉదయ్, వాడు 83లో పుట్టాడు. 84లో ఇది, 1984. 9 ఇయర్స్ అత్తకి, మీ నాన్నకి 5 ఇయర్స్, 4 ఇయర్స్ డిఫరెన్స్ ఇద్దరును. వాడేమో మా చెల్లెలు కొడుకు. బేబీ నానమ్మ ఉంది కదా విజయవాడ, ఉదయ్ వాళ్ళమ్మ. ఈ వీడు ఉదయ్, ఉదయ్ మామ లడ్డలాగా ఉండేవాడమ్మా ఉదయ్. వాళ్ళు బాగా వస్తూ ఉండేవారు మా ఇంటికి. ఇది మళ్ళా మీ అత్త మదర్ అయిన ఇయర్ 2003. రినేష్ అన్న, రినేష్ బాబు పుట్టినప్పుడు. మీ అత్త పుట్టినప్పుడు నేను మదర్ అయ్యాను. మీ అత్త మదర్ అయిన వాడు మార్చ్ 15th పుట్టాడు. ఇది ఎప్పుడు 21st day అంతే, మార్చిలోనే 21st day వేస్తాము అట్లా క్రెడిల్ సెరమనీ అనమాట ఇంట్లో చేసినప్పుడు ఇది. వస్తుందా క్లియర్గాను? నేను, తాతయ్య, అత్త, రినేష్ బాబు, 2003. ఇవి మీ నాన్న, అత్త. ఇది 1981, 82. మేము అప్పుడే ఇంకా ఆనందనగర్ విడిచిపెట్టేసి ఏసురావు నగర్ రావటానికి ఇంకా రెడీ అవుతున్నాం. అప్పటికే చాలా వరకు ప్యాకింగ్ కూడా అయిపోయింది. ఇది మా నైబర్స్ అబ్బాయికి కెమెరా ఉంటే ఫస్ట్ టైం కలరు పిక్చరు తీసుకోవాలని చెప్పి, ఆ అబ్బాయి జయరాం పేరు, ఎంత గుర్తుందో. ఇదంతా ఖైరతాబాద్ ఆనందనగర్ కాలనీలో ఉన్నామన్నమాట. ఆ అబ్బాయి వచ్చి తీశాడు అతని కెమెరాని. కలర్ రీల్ తీసుకుంటే అప్పుడు 16 స్నాప్స్ ఏమో. ఫస్ట్ కలర్ ఫొటోస్ మావి ఇవి, 1981.
ఇదిగో ఇవన్నీ అత్త, మీ నాన్న, మీ నాన్న అత్తను అదే రోజు ఏప్రిల్లో ఇది. మార్చ్ ఎండింగ్లోను ఏప్రిల్లోను. అంటే అత్త స్కూల్ అయిపోయాక ఇంకా వచ్చేసామన్నమాట. మీ అత్తది స్పెషల్ స్కూల్ ఏంటంటే నాజర్ స్కూల్ అని ఖైరతాబాద్లో ఉండేదమ్మా. అమ్మో మీ అమ్మాయికి నాజర్ స్కూల్లో సీట్ వచ్చిందా అనేవారు. అంత పెద్ద ఫేమస్ స్కూల్ అనమాట. ఆ స్కూల్లోని థర్డ్ వరకును, ఫస్ట్ సెకండ్ చదివింది. థర్డ్ నుంచి మళ్ళీ ఏసురావు నగరు ఏఈసి స్కూల్ అనమాట. ఇది కలర్ ఫొటోస్లో మీ నాన్నకి థర్డ్ ఇయరు, అత్తకి సెవెంత్ ఇయరు. వస్తున్నదమ్మా వీడియోలోను. ఇంకా అవి కెమెరాలోను అన్నీ అయిపోవాలని చెప్పి ఇలా రకరకాలుగా నేనే డ్రెస్సులు మార్చేసి తీసేసాను అనమాట. మా అందరికీ కలిపి అయితే ఆ జయరామ్ అన్న బాబు వచ్చి తీశాడు. ఇవన్నీని ఇప్పుడు అత్తకి 50 ఇయర్స్ వచ్చేసినాయి అంటే కనిపించట్లేదా?
నో, ఈ పిక్చర్ ఆల్రెడీ
చూపించానా? మీ నాన్న అత్త. మీ నాన్నది అది అక్షరాభ్యాసం డ్రెస్, అది బాగా గుర్తుంది. రెండు డ్రెస్సులు కొన్నాము. థర్డ్ ఇయర్లో అక్షరాభ్యాసం ఎర్లీ మార్నింగ్ అనమాట. ముహూర్తం పెట్టడం, అప్పుడు పంతులు గారు రావటం, అదంతా పెద్ద ట్రెడిషనల్గా అనమాట. ఇప్పుడు మీకు నలుగురికి కూడాను మొత్తం ఇప్పుడు నా గ్రాండ్ కిడ్స్ నలుగురికి నేను అన్ని పంతులు గారిని అడిగి తెలుసుకుని మీకు అందరికీ కూడా అలాగే చేశాను. నేనే అన్ని నేర్చుకుని చేశాను అనమాట. ఇంకా ఎన్ని ఎన్ని స్వీట్ మెమరీసోనమ్మా. ఇది ఎక్కడికో వెళ్ళొచ్చినట్టున్నాము బయట నుంచి. బయటకు వెళ్ళి వచ్చిన వెంటనేను అప్పుడు గ్లాసులు ఉండేవమ్మా, రకరకాల డిజైన్ గ్లాసులు అనమాట. నాది ఇది అంటే నాది ఇది అని దెబ్బలాడుకునేవారు అత్తాను మీ నాన్న. కలర్స్ ఫ్లవర్స్ ఏంటేంటో కలర్స్ ఉన్నాయి చూడు, ఉన్నాయా ఆ గ్లాసెస్? జ్యూసులు అవి తాగటానికి ఆ చేయి జారిపోయి కింద పడిపోయినప్పుడు మళ్ళా కొనేదాన్ని. చాలా ఇంట్రెస్ట్ ఉండేదన్నమాట నాకు. ఇదంతా ఖైరతాబాదు ఆనందనగర్ కాలనీలో మేము ఉన్నప్పుడు రెంటెడ్ హౌస్ అనమాట. అంతా ఇది మీ నాన్న. అవి కోడి పిల్లలు అంటాము, పోర్సిలిన్తో తయారు చేసినవి. ఇవి మా అక్కిచ్చిందమ్మ, వాడికి ఎంత ఇష్టమో. అవి రెండును పెట్టి కొట్టి అవి ఫైటింగ్ చేసుకుంటున్నాయట. ఎప్పుడు అలాగే చూపించేవాడు అనమాట మీ నాన్న. అప్పుడు చిన్న ఇల్లు కదా, కొంచెం బొమ్మలు ఉండేవి అంతేను. Only 2 rooms, 1 kitchen, 1 bedroom అంతే. అప్పుడంతాను అలాగా అయిపోయిందనమాట. అంత ముద్దుగాను అవి ఆడుకునేవాడు అనమాట మీ నాన్న. ఇదిగో ఇది కూడా ఇంట్లోనే ఇంకా నావే కూలింగ్ గ్లాసెస్ నేనే పెట్టి తీసేశాను. అట్లాగా ఇంకా చాలా ఉన్నాయి. ఇంకోసారి ఇంకో వీడియో తీయించుకుంటాను. అత్తకి 50 ఇయర్స్ వచ్చేసినాయి ఇప్పుడని చాలా వండర్గా అనిపిస్తుంది అనమాట. ఇది ఇప్పుడు నా ఛానల్లో పెట్టుకుంటాను కదా, అందుకని వ్యూవర్స్కి అందరికీ thanks చెప్పుకుంటున్నాను. Thank you to all of my viewers. Thank you so much for watching all of my videos. Thank you. Thank you Disha.